హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ లాగ్ అయితే వచ్చేసి నిన్న మార్నింగ్ దండి. సెవెన్ నుంచి నైన్ థర్టీ వరకు మధ్య టైంలో నేను నా టైం ఎలా బ్యాలెన్స్ చేసుకుంటూ పనులు ఎలా చేసుకున్నాను అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇంకొక స్పెషల్ ఉందండి ఈ వీడియోలో. మా ఆంధ్ర స్టైల్లో ఎండుమిరపకాయలతో గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో కూడా అయితే మీకోసం పోస్ట్ చేశాను. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. వేసవి వచ్చింది అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఆవకాయ పచ్చడి అండ్ మల్లెపూలే కదా. ఈ టైంలోనే కదా బాగా కాసేయి. మన చిన్న పెరట్లో ఉన్న మల్లె చెట్టు అయితే కొన్ని పూలు అయితే పూసాయి. అవి లోహితాకైతే తీసుకొని పుదీనా కూడా అయితే తెంపుకొని వచ్చానండి, టీలో వేసుకొని తాగుదామని చెప్పేసి. రోజు ఒకటే విధంగా పెట్టుకొని తాగితే ఏం టేస్ట్ ఉంటుంది, అందుకని అయితే ఇవాళ పుదీనా అయితే వేశాను. అండ్ తాగుబోతోళ్ళకి తాగుడు ఎంత పిచ్చో, టీ తాగే వాళ్ళది కూడా సేమ్ సిచ్యువేషను. అది పడందే ఏ పని చేయలేం కదా. సేమ్ నేను కూడా అంతేనండి. ఎంత మానేద్దామని చెప్పి చూసినా నా వల్ల అయితే కావట్లేదు.
పొద్దున్నే నిద్రలేదు.
కానీ టీ పెట్టుకొని తాగితేనే, లేకపోతే నా పని ఉంటుందండి. lohitha లేచింది అంటే టీ తాగే వరకు నా తలకాయ అస్సలు పనిచేయదండి. నాలాంటి టీ ఎడిట్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారో మన సబ్స్క్రైబర్లో కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నేను చాలా వీడియోస్లో అయితే చెప్పాను, షుగర్ అవాయిడ్ చేసి బెల్లం టీ కానీ, ఈ పటిక బెల్లం అంటారు కొంతవైపు, కొంతవైపు అయితే కలకండ అని అంటాము మేమైతే. ఇవి రెండు ఆడుకొని టీ పెట్టుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. షుగర్ అస్సలు మంచిది కాదు. మెయిన్ ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలకి జ్యూసెస్ అని ఏ ఒకటి ఐస్ క్రీమ్స్ అని ఏ ఒకటి చేసి పెడుతూ ఉంటారు. సో వాటిలో షుగర్ అవాయిడ్ చేసి ఈ పటిక బెల్లాన్ని యూస్ చేయండి, పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది. పాప నిద్ర లేచేలోపే అయితే టీ పెట్టుకొని తాగేసేసాను కూడా. తాగేసి దోశ ఇవాళ చట్నీ టిఫిన్ అని చెప్పేసి చట్నీ కోసం అయితే పల్లీలు వేపుతున్నాను. చాలా మంది ఈ పల్లీలలో పుట్నాల పప్పు కూడా అయితే వేసుకొని చేసుకుంటారు, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే నేను మనకి పల్లీలు పొలంలో పండినాయే కదా, మళ్ళీ దాంట్లో పుట్నాలు వేరేగా కొనుక్కొచ్చి ఖర్చు ఎందుకు అని చెప్పేసి నేనైతే వేయనండి. ఉన్న ఇంట్లో పల్లీలతోనే అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే అవుతుంది కదా మనం పల్లీలు చెట్లు వేసేసి. సో కాయలు అయితే ఎక్కువ డేస్ అయితే నిలవ ఉండవంట, చేదు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అన్ని కాయలు అయితే మ్యాక్సిమం ఒలవడం అయితే అయిపోయింది. ఒలిచేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాము. బయట పెడితే పురుగు అయితే పట్టేస్తుంది, ముక్కు పురుగు. అందుకని అన్ని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టేసామండి. ఇంకా దోశ పిండికి అయితే నైట్ పట్టి పెట్టాను కదా, బాగా అయితే పులిచింది. సో అదైతే కాస్త అయితే సపరేట్ చేసుకుంటున్నాను. నాకు లోహితాకే కదా, అమ్మ వాళ్ళు సద్దన్నం ఉంది తినేస్తారు. సో మా ఇద్దరికే అని చెప్పేసి కొంచెం తీసుకొని సాల్ట్ వేసి, మీలో ఎంతమంది ఇలా కరేపాకు జీలకర్ర కూడా నలుపుకొని వేసుకొని దోశలు పోసుకుంటారు? మా సైడ్ అమ్మ వాళ్ళకైతే ఆ టేస్టే బాగుంటుంది అంట. మేము కూడా అలాగే తినడం అయితే స్టార్ట్ చేసాము. ఉల్లిగడ్డ ఎలాంటివి అయితే ఏమి వేయను. ఈ టూ వేసేసి ఉప్పు వేసేసి కొంచెం వాటర్ పోసి కలిపేసేసుకొని దోశలు పోసేసుకోవడమే. కరెక్ట్గా ఒక రెండు దోశలు పోసాను అంతే. ఈ లోపు అయితే Lohitha అయితే లేచేసింది. కొంచెం తీయడానికి ఇబ్బంది అయిపోయింది వీడియో. తను కూడా పోస్తాను అని చెప్పేసి చైర్ తెచ్చుకొని అయితే గొడవ చేస్తూ ఉంది. సో అలా అలా అయితే ఒక రెండు మూడు దోశలకైతే వీడియో తీశాను. ఈ ప్యాన్ అదే ఈ పెనం కూడా అయితే మాకు అమ్మ వాళ్ళది ఎప్పుడుదో అండి, నాన్ స్టిక్ ఉందిలే కానీ అస్సలు వాడము మేము, ఇదే వాడతాము. దోశలు కూడా చాలా బాగా వస్తాయి. మనకు క్రిస్పీగా కావాలి అంటే క్రిస్పీగా పోసుకోవచ్చు, మెత్తగా కావాలి అంటే మెత్తగా పోసుకోవచ్చు. మేమైతే క్రిస్పీగా అయితే పోయమండి, కొంచెం లావుగా మెత్తగానే అయితే పోసుకుంటాము. త్రీ డేస్ బ్యాక్ నేను వీడియో అయితే పెట్టాను కదా, రాగులు క్లీన్ చేసేది అండ్ ఆకుకూరలు ఉంటే క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేది. దానికైతే ఒక టూ కమెంట్స్ అయితే వచ్చాయండి. ఒకరైతే కొంచెం పాజిటివ్గానే అనిపించింది, ఇంకొకటి అయితే ఏదో ముఖానికి వేసి కొట్టినట్లే అనిపించింది. ఎవరైనా చూడకుంటే వెళ్ళి అయితే చూసేయండి.
ఇంకా
మధ్యాహ్నానికి పని వండుకున్నా ఉంటుంది అని చెప్పేసి మార్నింగే అయితే గోంగూర పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేప్పటికీ ఆకు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. అండ్ ఒకరైతే కమెంట్ పెట్టారు, అలా ఆకుకూరలు గిల్లేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అని చెప్పేసి, నార్మల్గా కింద కాడలు కట్ చేసి పెట్టుకుంటే మంచిది అని అయితే మెసేజ్ చేశారు. అంటే కమెంట్ పెట్టారు.
ఈ యూట్యూబ్ పుణ్యమా
అని మనకు తెలిసింది కొంతమందికి చెప్పొచ్చు, మనకు తెలియంది కొంతమంది దగ్గర నుంచి అయితే తెలుసుకోవచ్చు అనిపించింది. ఇంకొక పక్క అయితే పొయ్యి మీద ఆకే ఆకు పెట్టేసి ఒక టీ గ్లాస్ అయితే వాటర్ పోసేసి ఆకైతే ఉడకపెట్టేసుకుంటున్నాను. దాంట్లోకి అయితే కొన్ని ఎండుమిరపకాయలు కావాలి కదా, సో కళాయి పెట్టేసి ఎండుమిరపకాయలు అయితే కొన్ని వేసేసి మన స్పైసీనెస్ తగ్గట్టుగా దాంట్లోనే కొంచెం ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కరివేపాకు, జీలకర్ర కూడా అయితే వేసేసి వేపేసి పక్కన పెట్టేసుకోవాలి.
ఈ లోపు అయితే ఆకు
చూసారా గంజాలు ఎంత మెత్తగా అయితే ఉడికిపోయిందో. అది కొంచెం లేతది కాబట్టి బాగా అయితే ఉడికింది. అదే ముదురుది అయితే కొన్ని ఆకులు అయితే ఉడకవండి. అలాంటప్పుడు కొంచెం సోడా ఉప్పు కానీ వేసుకుంటే బాగా అయితే ఉడికిద్ది అని అయితే చెప్తుంటారు నాకు తెలిసి. అండ్ ఈ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, రోట్లో వేసేసి కాస్త తగినంత ఉప్పేసి ఇట్లా మెత్తగా అయితే దంచేసుకున్నాను. తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఆకు ఉంది కదా, కాస్త చల్లారనిచ్చి అది కూడా అయితే మెత్తగా దంచేసుకోవాలి అండి. వేడి మీద అయితే చిటుకులు వచ్చేసి మన మీద అయితే పడతాయి. గోంగూర ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, మా సైడ్ అయితే ఎక్కువ ఇలానే చేస్తారు. ఇంకొక సైడ్ అయితే అన్ని టమోటా, గోంగూర, పచ్చిమిర్చి అన్నీ వేసి కుక్కర్లో ఉడకబెట్టేసి దాన్ని మెదిపేసి తిరగమాత అయితే వేసుకుంటారు కదా, అది కూడా బాగుంటుంది. అది నేను తెలంగాణ సైడ్ హాస్టల్స్లో ఉన్నప్పుడు బాగా తినేదాన్ని, కానీ దీని రుచి దానికి రాదండి, నేను చెప్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ షూర్గా. ఇలా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కానీ ఇట్లా పచ్చివే దీంట్లో వేసుకొని నూరుకున్నాము అంటే తినేటప్పుడు మధ్య మధ్యలో చాలా బాగుంటుంది. అండ్ పోపులో వేసుకున్నాము అంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇట్లా వేసుకున్నాము అంటే టూ డేసే అంతే, పచ్చడి లేకపోతే పాడైపోతుంది. నార్మల్గా మనం ఎలా పోపు పెట్టేసుకుంటామో అలానే ఆయిల్ ఆయిల్ వేసే అదే కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసి పోపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని స్టవ్ మీద దింపేసుకొని కళాయి పచ్చడి వేసేసుకొని కలిపేసుకుంటే ఇంకంతేను. మనం నూనెలో ఉడకబెట్టాల్సిన పని కోలేదండి. మీకు ఎటువంటి అనుమానం లేకుండా రెండు రోజులైతే పక్కా నిలవ ఉంటుంది. ఎటువంటి స్మెల్ కూడా రాదు, టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు. ఏవైనా ఎవరెవరు మన పచ్చడి చూసి మన ఛానల్లో ట్రై చేస్తారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇంకొంచెం టైం ఉంటే నైన్ థర్టీ లోపు అప్పటికి పని ఇంకా అయిపోయింది కదా అనేసి ధనియాల పొడి అయితే ఇంట్లో లేదు. సో కొంచెం పట్టి పెట్టుకుంటే వంట చేసుకునేటప్పుడు ఫ్రీగా ఉంటుంది కదా అని చెప్పేసి పులుసుల్లోకి ఇలా అయితే ధనియాల పొడి అయితే పట్టి పెట్టుకుంటున్నానండి. నార్మల్గా ఎప్పటికెప్పుడు దంచేసుకుంటే దాని ఫ్రెష్నెస్ వేరే. ఏదన్నా కొంచెం అడావుడి ఉన్నప్పుడు ఇదైతే చాలా చక్కగా అయితే ఉపయోగపడుద్ది మీకు. నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను ధనియాలు. అవి కొంచెం ఫ్రై అయిపోయాక కొంచెం జీలకర్ర వేసేసి మిక్సీలో అయితే మెత్తగా పట్టేసుకున్నాను ఒక నైంటీ పర్సెంట్. మెదిగిపోయిన తర్వాత నెక్స్ట్ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఆ ఎండు కొబ్బరి అయితే వేసేసుకుంటున్నాను. మొన్న మనం పండక్కి పట్ ఇంట్లో కొట్టుకున్నాం కదా, ఆ కొబ్బరికాయే కొంచెం పైన నలుపు వచ్చింది. అది కూడా మెదిగిన తర్వాత చిన్నుల్లిపాయలు కూడా వేసేసి మెత్తగా ఇట్లా పట్టేసుకోవాలి అంతే. ఇది బయట పెట్టుకున్నా ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏం కాదు, చెడిపోనైతే చెడిపోదండి. ఈ రోజుకి వీడియో ఇంతే మరి, బాయ్.